ముందు క్లాస్లో మనము సి త్రీ వలయం గురించి తెలుసుకున్నాము, కెల్విన్ వలయం. ఇప్పుడు C four పదం గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు తెలిపిన విధముగా C four మార్గం పొడి ఉష్ణమండల ప్రాంతాలకు అనుకూలంగా చెందిన మొక్కలలో ఉంటుంది. ఈ మొక్కలలో C O two స్థానంలో మొట్టమొదటగా ఏర్పడిన ఉత్పన్నము C four ఆక్సాలో అసిటిక్ ఆమ్లమైనప్పటికీ సి త్రీ మార్గము లేదా కెల్విన్ వలయాన్ని ప్రధాన జీవ సంశ్లేషణ మార్గం కలిగి ఉంటాయి. అయితే మొక్కలు ఏ విధంగా సి త్రీ మొక్కలకు భిన్నంగా ఉంటాయి? ఈ సహేతుకమైన ప్రశ్న మనం అడగచ్చు. C four మొక్కలు ప్రత్యేకమైనవి. వీటి పాత్ర పత్రాల అంతర్నిర్మాణంలో ప్రత్యేక రకంగా ఉంటుంది. ఇవి అధిక ఉష్ణోగ్రతను తట్టుకొని అధిక కాంతి తీవ్రతను స్పందిస్తాయి. కాంతి శ్వాసక్రియ అనేక ప్రక్రియ వీటిలో జరగదు. జీవద్రవ్యరాశి దిగుబడి అధికంగా ఉంటుంది. వీటిని ఒకదాని తర్వాత ఒకటి అర్థం చేసుకోవచ్చు. ఒక సి త్రీ మొక్క పత్రము, C four మొక్క పత్రం యొక్క నిలువు కోతను మనం పరిశీలిస్తే ఈ రెండింటి పత్రాల్లో ఒకే రకమైన పత్రరంధ్రాలు ఉన్నాయా, నాళికా పుంజాల తొడుగు ఒకే రకంగా ఉన్నాయా అనేది మనము తెలుసుకోవచ్చు. ఇక్కడ C four పదము గల మొక్కల పత్రాలలో నాళికా పుంజాల చుట్టూ ఉన్న ప్రత్యేకమైన పెద్ద కణాలను పుంజపు తొడుగు కణాలు అంటారు. ఇటువంటి పత్రాంతర్నిర్మాణం ఉన్న పత్రాల అంతర్నిర్మాణంలో క్రంజ్ అంతర్నిర్మాణము అంటారు. క్రంజ్ అంటే మాల లేదా దండ. ఇలాంటి కణాల అమరిక దండలాగా ప్రతిబింబిస్తుంది. నాళికా పుంజపు తొడుగు కణాలలో హరిత రేణువులు ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. మందమైన కణ కుడ్యాలు కలిగి వాయు వినిమయాన్ని నిరోధిస్తాయి. వీటి మధ్య కణాంతరావకాశాలు ఉండవు. క్రంజ్ అంతర్నిర్మాణాన్ని, పత్రాంతర కణాలు వితరణాన్ని మనం పరిశీలిస్తే C four మొక్కలైన మొక్కజొన్న లేక జొన్న మొక్కల పత్ర భాగాలను కోసి మనం చూడవచ్చు. ఇక్కడ చూసినప్పుడు దీని చుట్టూ ఉన్న వివిధ రకాలైన మొక్కల పత్రాలు సేకరించి వాటిని అడ్డుకోతలను సూక్ష్మదర్శిని కింద మనము చూడాలి. ఆసక్తి ఈ నాళికా పుంజాల చుట్టూ గల పుంజపు తొడుగు C four మొక్కలను గుర్తించడానికి తోడ్పడుతుంది. ఇప్పుడు మనం వీటిలో దీనిని హచ్ స్లాక్ పదము అని కూడా పిలుస్తారు. ఇది కూడా చక్రీయ ప్రక్రియ. ఈ పదములోని అంశాలను అంచెలంచెలుగా మనము అధ్యయనం చేయాలి. పత్రాంతర కణాలలో ఉన్న మూడు కర్బన అణువులైన ఫాస్ఫోఇనాల్ పైరువేట్ ప్రాథమికంగా C O two స్వీకర్త. ఈ స్థాపనలో కార్బాక్సిలేస్ ఎంజైము సహకరిస్తుంది. ఒక ముఖ్యమైన గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే పత్రాంతర కణాలలో రుబిస్కో ఎంజైమ్ ఉండదు. పత్రాంతర కణాలలో C four amino ఆమ్లాలు ఆక్సాలో అసిటిక్ ఆమ్లము ఏర్పడుతుంది. పత్రాంతర కణంలోని ఇక్కడ మనం ఉన్నటువంటి కార్బాక్సిలేజ్ ఎంజైమ్ సమక్షంలో ఇతర నాలుగు కర్బనాలు యౌగికాలైన మాలిక్ ఆమ్లము, ఆస్పార్టిక్ ఆమ్లము తయారవుతాయి. C four ఆమ్లాలు పుంజపు తొడుగు కణాల్లోకి రవాణా చెందుతాయి. పుంజపు తొడుగు కణాలలో C four ఆమ్లాలు విడగొట్టబడి C O టూను మూడు కర్బన అణువులుగా విడుదల చేస్తాయి. పుంజపు తొడుగు కణాల నుంచి మూడు కర్బన అణువులు తిరిగి పత్రాంతరంలోనికి రవాణా చెంది మరలా కార్బాక్సిలేజ్ ఎంజైము వలయం పూర్తి చేస్తుంది. ఈ పుంజపు తొడుగు కణాల్లో విడుదలైన C O two అన్ని మొక్కలలో సాధారణంగా జరిగి సి త్రీ లేదా కెల్విన్ వలయంలోకి ప్రవేశిస్తుంది. పుంజపు తొడుగులో కణాలలో రైబులోజ్ బిస్ ఫాస్ఫేట్ కార్బాక్సిలేజ్ ఆక్సినేజ్ ఇక్కడ మనకు రుబిస్కో అనేటువంటి ఎంజైము సమృద్ధిగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం తీసుకుంటే కార్బాక్సిలేజ్ అనే ఎంజైమ్ ఉండదు. కావున చక్కెరల తయారీకి దోహదం చేసే ప్రాథమిక పదము సి త్రీ పదము, కెల్విన్ వలయం సి త్రీ, C four మొక్కల్లో జరిగే సర్వసాధారణ పదం. C four మొక్కల్లో కెల్విన్ పదము అన్ని పత్రాంతర కణాలలో జరగదని మనం గమనించాలి. C four మొక్కల్లో పుంజపు తొడుగు కణాల్లో మాత్రమే కెల్విన్ పదము జరుగుతుంది, కానీ పత్రాంతర కణాల్లో జరగదు. జలాభావ పరిస్థితులు, అధిక ఉష్ణోగ్రతలో పెరిగే క్రాసులేసి కుటుంబానికి చెందిన మొక్కలలో సి త్రీ C four పదాలు ప్రత్యామ్నాయంగా క్రాసులేసియన్ ఆమ్లము జీవక్రియ ద్వారా C O two స్థాపన జరుగుతుంది. ఉదాహరణకు కాంక్టే అట్టి మొక్కలలో కలిసి కుటుంబం క్రాసులేసి. అధిక సమర్థవంతమైన ఇక్కడ ఉన్నటువంటి కార్బాక్సిలేజ్ అనే ఎంజైమ్ C O టూను బంధించడం ద్వారా సిఎంపి పదము C four మార్గాన్ని పోలి ఉంటుంది. కానీ కిరణజన్య సంయోగక్రియలో పాల్గొనే రెండు రకాల కణాలు బదులు ఒకే రకమైన కణాలలో C O two రాత్రి సమయంలో స్థాపన చెందుతుంది. ఒకటి సమయంలో గ్లూకోజ్ తయారీలో వినియోగించబడుతుంది. C four మొక్కలలో C O two స్థాపనం కెల్విన్ వలయము స్థానీయంగా ఏర్పాటు చెంది ఉండగా ఇక్కడ సిఎంపి మొక్కలలో అది కాలపరంగా వేరు చేయబడి మనకు ఉంటుంది అనేది మనం ఇక్కడ తెలుసుకుంటాము. ఇక్కడ కాంతి శ్వాసక్రియ అనేది సి త్రీ C four మొక్కల మధ్య ముఖ్యమైన తేడాలను సృష్టించి కాంతి ఇక్కడ కాంతి శ్వాసక్రియ అనే మరొక ప్రక్రియ అర్థవంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. కాంతి శ్వాసక్రియ అర్థం చేసుకోవాలంటే కెల్విన్ వలయంలో మొదటి దశ గురించి మనం మరింత తెలుసుకోవాలి. అది మొదట C O two దశ స్థాపనలో ఈ చర్య C O టూను రుబిస్కో ఎంజైమ్ స్వీకరించిన వెంటనే రెండు అణువులను మూడు ఫాస్ఫరిక్ ఆమ్లాలుగా మారుస్తుంది అని తెలుసుకుంటున్నాం. ఇక్కడ రుబిస్కో అనే ఎంజైము ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. ప్రపంచంలో అత్యధికంగా ఉండే ఎంజైమ్ రుబిస్కో.
ఇక్కడ ఎందుకని ఆశ్చర్యపోతున్నారా? ఈ ఎంజైమ్కి ఒక ప్రత్యేకమైన లక్షణం పేరుకు తగినట్లు ఎంజైమ్లోని క్రియాశీల ప్రదేశాల్లో సిఓ టూను ఆక్సిజన్ రెండింటినీ బంధించగలదు. ఇది ఎట్లా సాధ్యమని మనం ఊహించుకోవచ్చు. రుబిస్కో ఎంజై రుబిస్కో ఆక్సిజన్ కన్నా సిఓ టూను ఎక్కువ బంధితం చూపుతుంది. ఈ విధంగా జరగకపోతే ఏమవుతుందో మనం తెలుసుకోవచ్చు. ఈ బంధం పోటీతత్వాన్ని కలిగి ఉంటుంది. సిఓ టూ ఆక్సిజన్ సాపేక్ష గాఢతను బట్టి ఈ రెండిటిలో ఏది ఎంజైమ్తో బంధించబడుతుందో మనం నిర్ణయించబడుతుంది. ఇక్కడ మనం తీసుకుంటే వీటిలో సి త్రీ మొక్కలలో కొంత ఓ టూ రుబిస్కో ఎంజైమ్తో బంధించబడుతుంది కాబట్టి సిఓ టూ స్థాపన తగ్గుతుంది. ఇక్కడ రుబిస్కో రెండు అణువులతోనూ పీజీఏగా మార్పు కాకుండా ఆక్సిజన్తో బంధించబడి ఒక అణువు ఫాస్ఫోగ్లిజరేట్ను ఒక అణువు ఫాస్ఫోగ్లైకోలేట్ గ్లైకొల్లేట్గా ఏర్పడుతుంది. ఈ మార్గాన్ని కాంతి శ్వాసక్రియ అంటారు. కాంతి శ్వాసక్రియ పదంలో చక్కెరలు కానీ ఏటీపీ కానీ సంశ్లేషించబడవు. ఏటీపీ వినియోగించబడి సిఓ టూ విడుదలవుతుంది. కాంతి శ్వాసక్రియ పదంలో ఏటీపీ లేదా ఎన్ఏడిపిహెచ్లు ఏర్పడవు. అందువల్ల కాంతి శ్వాసక్రియ అనేది నిరుపయోగ ప్రక్రియ. సి ఫోర్ మొక్కలలో కాంతి శ్వాసక్రియ జరగదు. ఎందుకంటే ఈ మొక్కలలో ఎన్ఎన్జీ ప్రదేశం వద్ద సిఓ టూ గాఢత పెంచే యాంత్రికత ఉంటుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే సి ఫోర్ ఆమ్ల పత్రాంతరం నుంచి పుంజపు తొడుగు కణాల్లోకి రవాణా చేయబడి అక్కడ విడగొట్టబడి సిఓ టూ విడుదల జరిగినప్పుడు ఈ కారణంగా కణాంతర సిఓ టూ గాఢత పెరుగుతుంది. అంతేకాక రుబిస్కో ఎంజైమ్ కార్బాక్సిలేజ్గా పనిచేయడానికి దోహదం చేసి ఆక్సినేజ్ చర్యను కనిష్ట స్థాయిలో ఉంచుతుంది. సి ఫోర్ మొక్కలలో కాంతి శ్వాసక్రియ జరగదు కాబట్టి ఈ మొక్కలలో ఉత్పాదకత దిగుబడి ఎందుకు ఎక్కువ ఉంటుందో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అంతేకాక ఈ మొక్కలు అధిక ఉష్ణోగ్రత తట్టుకోగలవు. ఇక్కడ మనం తెలుసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి సి త్రీ సి ఫోర్ మొక్కల మధ్య భేదాలు మనం ఈ పట్టికలో చూస్తే ఇక్కడ కనబడుతుంది లక్షణాలు. కెల్విన్ వలయంలో ఏ రకమైన కణాలు జరుగుతుంది అనేది మనం ఇక్కడ తెలుసుకుంటా ఉన్నాం. ఇందులో సి త్రీ సి ఫోర్ వీటి నుంచి ఎంపిక చేయడం పత్రాంతరం పం పుంజపు తొడుగు రెండు. ఇక్కడ ప్రాథమిక కార్బాక్సిలేషన్ ఏ రకమైన కణాల్లో జరుగుతుంది అంటే పత్రాంతరము పుంజపు తొడుగు రెండు. పత్రంలో సిఓ టూ స్థాపన ఎన్ని రకాలుగా కిరణజన్య సంయోగక్రియ కణాలు ఉన్నాయి అంటే రెండు. పుంజపు తొడుగు పత్రాంతరము ఒకటి, పత్రాంతరము మూడు, పుంజపు తొడుగు స్తంభాకార స్పంజికా పత్రాంతరం. ప్రాథమికంగా సిఓ టూ స్వీకర్త ఏమిటి? రుబిస్కో ఎంజైము, కార్బాక్సిలేస్ ఎంజైమ్, పీజీఏ అనేటువంటివి ఉన్నాయి. ప్రాథమికంగా సిఓ టూ స్వీకరణకర్తతో కర్బన సంఖ్య ఐదు నాలుగు మూడు. ప్రాథమికంగా సిఓ టూ స్థాపన వల్ల ఉత్పాదక ఏమిటి? ఇక్కడ మనకు పీజీఏ, ఓఏఏ, రుబిస్కో కార్బాక్సిలేస్ అంటే పీఈపీ అనేది ఉంది. ప్రాథమికంగా సిఓ టూ స్థాపన ఉత్పాదితంలో ఉన్న కర్బనల సంఖ్య మూడు నాలుగు ఐదు. మొక్క రుబిస్కోను కలిగి ఉందా? అవును అనేది మనం ఇక్కడ తెలుసుకుంటా ఉన్నాం. ఇవన్నీ మనకి ఇక్కడ పట్టికలో చూపిస్తూ ఉంది. వాటి మధ్య భేదాలు అనేటువంటివి ఎలా ఉన్నాయో తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది.
అదేవిధంగా కిరణజన్య సంయోగక్రియలో ప్రభావితం చేసే కారకాలు. కిరణజన్య సంయోగక్రియను ప్రభావితం చేసే కారకాలు తెలుసుకోవాలి, వాటి ఆవశ్యకత ఉంది. మొక్కలలో ముఖ్యంగా పంట మొక్కల దిగుబడి నిర్ధారించుటకు కిరణజన్య సంయోగక్రియ రేటు అతి ముఖ్యమైనది. కిరణజన్య సంయోగక్రియను అనేక రకాల ప్రభావితం చేస్తాయి. అభ్యంతర కారకాలు, బాహ్య కారకాలు, పత్రాల సంఖ్య, పరిమాణము, పత్రం వయసు, పత్ర దిగ్విన్యాసము, పత్రాంతర కణాలు, హరిత రేణువులు, అంతరం, C O two గాఢత, పత్రహరిత పరిమాణం మొదలైనవి. మొక్కల కారకాలు మొక్కలకు సంబంధించి లేదా అంతర కారకాలు జన్యు సంసిద్ధత పైన మొక్కల పెరుగుదల మీద ఆధారపడి ఉంటాయి. కాంతి లభ్యత, ఉష్ణోగ్రత, C O two గాఢత, నీరు మొదలైన బాహ్య కారకాలు. ఈ కారకాలన్నీ ఏకకాలకంలో కిరణజన్య సంయోగక్రియను ప్రభావితం చేస్తాయి. ఒక ప్రక్రియ వివిధ కారకాలతో ప్రభావితం చేయనప్పుడు ఏ కారకమైతే తక్కువ స్థాయిలో ఉంటుందో అది కిరణజన్య సంయోగక్రియ రేటుకు అవధి కలిగిస్తుంది. కాబట్టి యుక్తతమ స్థాయికి తక్కువగా ఉన్న అవధి కారకాలు కిరణజన్య సంయోగక్రియ రేటును నిర్దేశిస్తాయి. ఏదైనా ఇక్కడ మనకు జీవ రసాయనిక ప్రక్రియ వివిధ కారకాలతో ప్రభావితం అవుతుంది. బ్లాక్మన్ పంతొమ్మిది వందల ఐదులో అవధి కారక సిద్ధాంతం పరిగణలోకి తీసుకువచ్చాడు. ఈ సిద్ధాంతం ప్రకారం ఒక ప్రక్రియ కిరణజన్య సంయోగక్రియ వంటిది. వేరు వేరు కారకాల మీద ఆధారపడి ఈ ప్రక్రియ చర్యావేగం సాపేక్షంగా కనిష్ట స్థాయిలో ఉండే కారకం మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు ఆకుపచ్చని పత్రాన్ని సరి అయిన పరిస్థితుల్లో కాంతి, C O two లభించినప్పటికీ తక్కువ ఉష్ణోగ్రత వద్ద కిరణజన్య సంయోగక్రియ జరగదు. కానీ యుక్తతమ ఉష్ణోగ్రత ఉంచినప్పుడు పత్రం తిరిగి కిరణజన్య సంయోగక్రియ జరుపుకోవడం ప్రారంభిస్తుంది. కాంతి ఇక్కడ కిరణజన్య సంయోగక్రియను ప్రభావితం చేసే కారకాల్లో కాంతి ఒకటి అని మనం తెలుసుకున్నాం. కాంతి గుణము, కాంతి తీవ్రత, కాంతి లభించే కాల పరిమితి వంటి అంశాల మధ్య తేడాలను గుర్తించవలసి అవసరం ఉంది. కాంతి తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు C O two స్థాపన కాంతికి మధ్య రేఖీయ సంబంధం కంటుంది. అధిక కాంతి తీవ్రత వద్ద ఇతర కారకాల అవధిని కలిగించడం వల్ల కిరణజన్య సంయోగక్రియ రేటు క్రమంగా వృద్ధి చెందుతుంది. సంపూర్ణ సూర్యకాంతిలో పది శాతం వద్దే కాంతి సంతృప్త చెందుతుందని గుర్తించడం ఆసక్తి కలిగించే విషయం. కాబట్టి నీడలో పెరిగే మొక్కలు లేదా దట్టమైన అడవుల్లో పెరిగే మొక్కలు తప్పించి మనం ప్రకృతిలో అనేటువంటి వాటిని చూస్తున్నాం. కాంతి అరుదుగా అవధికారకంగా ఉంటుంది. కాంతి తీవ్రత ఒక స్థాయికి మించినట్లయితే పత్రహరితం విచ్ఛిన్నం చెంది కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. ఇక్కడ C O two గాఢత కిరణజన్య సంయోగక్రియ C O two ముఖ్యమైన అవధికారకంగా ఉంటుంది. వాతావరణంలో C O two గాఢత చాలా తక్కువగా ఉండి సున్నా పాయింట్ సున్నా మూడు నుంచి సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతం ఉంటుంది. C O two గాఢత సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం వరకు పెరిగితే C O two స్థాపన రేటు పెరగటానికి కారణమవుతుంది. అంతకంటే ఎక్కువ C O two గాఢత స్థాయి ఎక్కువ కాలం కొనసాగితే హానికరం. C O two గాఢతకు C three, C four మొక్కలు వేరువేరుగా స్పందిస్తాయి. తక్కువ కాంతి వద్ద సి త్రీ, C four మొక్కలు అధి C four మొక్కలు అధిక C O two గాఢతను స్పందించవు. కాంతి తీవ్రత పెరిగే కొద్దీ సి త్రీ, C four మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ రేటు ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే C four మొక్కలు మూడు వందల అరవై మైక్రాన్ లీటర్ మైనస్ వద్ద సంతృప్తం చూపగా సి త్రీ మొక్కలతో పెరిగే C O two గాఢత స్పందించి C O two గాఢత నాలుగు వందల యాభై మైక్రో లీటర్ మైనస్ మించితే సంతృప్తం చూపుతాయి. కాబట్టి సి త్రీ మొక్కలలో సాధారణంగా లభ్యమయ్యే C O two స్థాయిలు కిరణజన్య సంయోగక్రియ అవధిని కలిగిస్తాయి. సి త్రీ మొక్కలు అధికంగా C O two గాఢత వద్ద స్పందించడం వల్ల కిరణజన్య సంయోగక్రియ రేటు పెరిగి ఉత్పాదకత పెరిగే అవకాశం కలుగుతుందనే నిజాన్ని కొన్ని హరిత గృహ పంటలైన టమోటా, బెల్ పెప్పర్ వంటి వాటిలో నిరూపించారు. ఈ పంటలు అధికంగా C O two గల వాతావరణంలో పెరగటానికి అవకాశం కల్పించడం ద్వారా అధిక దిగుబడి వీలవుతుంది. ఉష్ణోగ్రత నిష్కాంతి చర్యలు ఎంజైమ్లు కూడుకుని కాబట్టి ఈ చర్యలన్నీ ఉష్ణోగ్రత వల్ల నిద్ర నియంత్రించబడతాయి. కాంతి చర్యలు కూడా ఉష్ణాన్ని సూక్ష్మ గ్రాహ్యంగా ఉన్నప్పటికీ అవి తక్కువ ప్రభావం చూపుతాయి. C four మొక్కలు అధిక ఉష్ణోగ్రత వద్ద స్పందించి అధిక కిరణజన్య సంయోగ రేటును చూపగా సి త్రీ మొక్కలలో యుక్తతమ ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. వివిధ మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ యుక్తతమ ఉష్ణోగ్రత అని అనానుకూలం చెందే ఆవాసాల ఆధారపడి ఉంటుంది. సమశీతోష్ణ వాతావరణంలో అనుకూలం చెందిన మొక్కల కంటే ఉష్ణమండల మొక్కల్లో అధిక యుక్తతమ ఉష్ణోగ్రతలు ఉంటాయి. నీరు నీరు కాంతి చర్యలలో చర్యాకారకమైనప్పటికీ కిరణజన్య సంయోగక్రియపై అతి ప్రత్యక్ష ప్రభావం కాక ఎక్కువగా మొక్కలపై ప్రభావం చూపుతుంది. నీటి కొరత ఏర్పడినప్పుడు పత్రరంధ్రాలు మూసుకుంటాయి. ఆ ఫలితంగా C O two లభ్యత తగ్గుతుంది. పత్రాలలో ఏర్పడే నీటి కొరత వల్ల ఆకులు వడలిపోయి పత్ర ఉపరితల వైశాల్యం తగ్గి జీవక్రియ సామర్థ్యం కూడా తగ్గుతుంది. ఇక్కడ మనకున్నటువంటి వీటిలో ఉన్నాయి. ఇది వాటికి సంబంధించినటువంటిది.